హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి సొంత ఇంటి కోసం ఆ కల నెరవేరాలంటే వెంకటేశ్వర స్వామికి ఏ విధంగా పూజ చేసుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. మోస్ట్ రిక్వెస్ట్ వీడియో అండి. చాలామంది మన subscribers సొంత ఇంటి కల నెరవేరాలంటే ఏ పూజ చేసుకోవాలి, వెంకటేశ్వర స్వామికి ఏ విధంగా పూజ చేస్తే ఆ కల నెరవేరుతుంది అనే దాని గురించి రిక్వెస్ట్గా చాలామంది అడిగారు. వాళ్ళందరి కోసము ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. వెంకటేశ్వర స్వామికి ప్రతి శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి పిండి దీపాన్ని అనేది వెలిగించుకోవాలి. పిండి దీపంలో అరటిపండు వేసి కలిపిన పిండి దీపాన్ని మనము వెలిగించుకోవాలి. అరటిపండు వేసి ఎలా కలపాలి పిండి దీపానికని దాని గురించి మీకు డౌట్ వస్తుంది. ఆ డౌట్ తీరాలంటే మీరు గాయత్రి తెలుగు వ్లాగ్ ఛానల్లో వీడియో అనేది ఉందండి, చూసి మీరు చెక్ చేసుకొని చూసుకోవచ్చు. ఈ పిండి దీపం మనము అరటిపండు వేసి తయారు చేసుకున్న తర్వాత ముందుగా ఒకటి పెద్దది తయారు చేసుకోవాలి. పెద్దది ఎందుకంటే మనకు మనసులో ఉన్న కోరికలు ఆ స్వామివారికి చెప్పడానికి ఒక దీపం ఏర్పాటు చేసుకొని అక్కడ పెట్టుకోవాలి. ఆ తర్వాత రెండు దీపాలు తయారు చేసుకోవాలి. రెండు దీపాలు అనేది పిండితోనైనా మనం తయారు చేసుకోవచ్చు, లేదంటే మామూలు ప్రమిదలోనైనా మనము తయారు చేసుకోవచ్చు. నేను ఇక్కడ పిండి దీపాలే తయారు చేసుకున్నాను. ఆ పిండి దీపానికి మనము గోవిందనామాలు అనేది పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామికి ఎవరైతే ఈ పిండి దీపం తయారు చేసుకొని గోవిందనామాలు పెట్టుకొని పసుపు ఒత్తులుంటే పసుపు ఒత్తులు వేసి దీపం వెలిగిస్తారో వాళ్ళకి ఖచ్చితంగా ఆ కోరిక అనేది నెరవేరుతుంది. చాలామంది చాలా చాలా రిక్వెస్ట్గా అడిగారండి, సొంత ఇంటి కోసం చెప్పండి, సొంత ఇంటి కోసం అని చెప్పండి అని. వాళ్ళందరి రిక్వెస్ట్ కోరిక మేరకు ఇది తిరుపతిలో ఒక పూజారి గారు చెప్పారండి. ఈ ప్రాసెస్ అనేది సొంత ఇంటి కోసమే కాకుండా ఎలాంటి సమస్యలున్నా కూడా ఇలా పిండి దీపం తయారు చేసుకొని ఆ స్వామివారికి సపరేట్గా ఒక దీపం పెట్టి పూజించినట్టయితే మీకు ఆ కళ నెరవేరుతుంది అని చెప్పారు. అలాగే ఏడు శనివారాలు కూడా ఇలా ఒక్క ప్రమిద తయారు చేసుకొని సపరేట్గా స్వామివారికి వెలిగించినా కూడా సరిపోతుంది. ఎలాంటి కోరికలు ఉన్నా కూడా నెరవేరుతాయి. ఒక సొంత ఇల్లే కాకుండా ఉద్యోగం, వ్యాపారం, వ్యాపారంలో నష్టాలు వస్తున్నా కూడా ఈ దీపాలు అనేది వెలిగించుకుంటే మనకు ఆ సమస్య అనేది తొలగిపోతుంది. ఆ తర్వాత రెండు అరటి పండ్లు తీసుకొని దాని మీద గోవిందనామాలు అనేది వేసుకోవాలి. కుంకుమతో కానీ లేదంటే మీ ఇష్టం అండి, కుంకుమ అంటే కుంకుమ, లేదంటే గంధం అంటే గంధంతోనైనా మనము గోవిందనామాలు అనేది వేసుకోవాలి. రెండు అరటి పండ్లు తీసుకొని గోవిందనామాలు వేసుకొని పెట్టుకోవాలి. మనసులో కోరిక అనేది ఖచ్చితంగా స్వామివారికి చెప్పుకోవాలి. ఏదంటే అది కోరకూడదండి. అది మనకు మామూలుగా తీర్చగలిగే కోరిక మాత్రమే మనము చెప్పుకుంటే అది నెరవేరుతుంది. చాలామంది ఎన్నెన్నో కోరికలు చెప్తుంటారు. ఏదైనా సరే మనము స్వామివారికి ఒక కోరికే చెప్పుకోవాలి. అది కూడా ఎలాంటిదంటే అలాంటిది కాదు, చాలా మంచి కోరిక అయి ఉండాలి. ఆ తర్వాత స్వామివారికి వడపప్పు, పానకము నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఈ పూజ చేసేవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి వెంకటేశ్వర స్వామికి మనసులో చెప్పుకోవాలి, నేను ఇలా స్వామివారికి పూజ చేసుకుంటున్నాను, నా కోరిక నెరవేర్చని సంకల్పం చేసుకొని ఆ తర్వాత పూజ అనేది మొదలుపెట్టుకోవాలి. మీరు సొంత ఇల్లు కావాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ పద్ధతిగా చేసినట్టయితే మీకు ఆ సమస్య అనేది తీరిపోతుంది. అలాగే వినాయకుడికి కూడా మనము పూజ చేసుకోవాలి. ప్రథమ పూజ ఎప్పుడైనా సరే వినాయకుడి పూజ చేసుకొని ఆ తర్వాతనే మనం ఏ పూజ అయినా చేసుకోవచ్చు. ఏడు శనివారాలు గుణ ఇలా చేసినట్టయితే మీకు ఖచ్చితంగా కోరిక అనేది నెరవేరుతుంది. స్వామివారికి ధూపం వెలిగించి ఆ తర్వాత ధూపము అన్నీ సమర్పించుకోవాలి. రెండు అరటిపళ్ళు తాంబూలం కూడా సమర్పించుకోవాలి. వెంకటేశ్వర స్వామికి ఏడు శనివారాలు పూజ చేసుకుంటూ ఇంకొకటి వడ్డీ, మొత్తం ఎనిమిది శనివారాలు అనేది పూజ చేసుకోవాలి. ఆ తర్వాత స్వామివారికి మనం ముడుపు అనేది పెట్టుకోవాలి. ఖచ్చితంగా ముడుపు పెట్టుకోవాలండి. వెంకటేశ్వర స్వామికి ముడుపు అనేది చాలా ఇంపార్టెంట్. మనము ఏడు శనివారాలు చేసేటప్పుడు స్వామివారికి ముడుపు అనేది పెట్టుకొని చేసినట్టయితే ఆ ఎలాంటి కోరిక ఉన్నా కూడా నెరవేరుతుంది. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఆ తర్వాత ఈ పిండి దీపాలను ఏం చేయాలంటే, మనకు ఆవులు ఉంటే ఆవుకెళ్ళి తినిపిస్తే చాలా మంచిది. ఎందుకంటే ఆవుకు తినిపిస్తే అది ప్రసాదంగా స్వామివారి రూపంలో మనకు ఆవుకు పెట్టిన వాళ్ళం అవుతాం. ఆ తర్వాత తులసి దళాలతో కూడా పూజ చేసుకోవాలి. తులసి దళాలు తీసుకొని స్వామివారి దగ్గర గోవిందనామాలు చదువుకుంటూ అలాగే అష్టోత్తరం చదువుకుంటూ స్వామివారి పాదాల వద్ద వేస్తున్నట్టయితే చాలా చాలా మంచిది. ఈ ప్రాసెస్ అంతా మనము ఉదయం చేసుకుంటే చాలా మంచిదండి. ఎర్లీ మార్నింగ్ ఉదయం ఐదు నుంచి ఆరు గంటల లోపు స్వామివారికి మనము ఈ పూజ చేసుకుంటే ఆ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్కరు కూడా సొంత ఇల్లు ఒక్కటే కాకుండా ఎలాంటి కోరికలు ఉన్నా కూడా మీరు ఇలా పూజ చేసుకుంటే ఆ కోరిక అనేది నెరవేరుతుంది.
ఈ రెండు అరటిపళ్ళు ఏం చేయాలని మీకు డౌట్ వస్తుంది. ఈ రెండు అరటిపళ్ళు మనమే ప్రసాదంగా స్వీకరించాలి. ఎవరమైతే పూజ చేస్తామో ఆ ఇంటి వాళ్ళే తీసుకోవాలి, ఎవరికి బయటి వాళ్ళకు కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే మనకు కోరిక నెరవేరాలని చెప్పి స్వామివారికి గోవిందనామాలు వేసి అరటి పండ్లను అక్కడ పెట్టుకుంటాం కాబట్టి మనమే స్వీకరించాలి. పిండి దీపాలు మాత్రము ఆవుకు తినిపిస్తే చాలా మంచిది. ఒత్తి తీసేసి ఆవుకు పెట్టినట్టయితే చాలా చాలా మంచిది. ఎందుకంటే పిండిలో అరటిపండు వేసాం కలిపాం కాబట్టి అవి ప్రసాదంగా మనం ఆవుకు తినిపిస్తే చాలా మంచిది. అలాగే ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో ఈ శనివారం రోజు మీరు గినక ఈ వెంకటేశ్వర స్వామికి ఈ విధంగా పూజించినట్టయితే మీకున్న ఎలాంటి కోరికలు, సమస్త కోరికలు కూడా అన్నీ నెరవేరుతాయి. పూజ చేసుకొని ఆ తర్వాత మీరందరూ కూడా గోవిందనామాలు చదువుకుంటే చాలా మంచిది. ఒకవేళ ఉదయం కుదరకపోతే సాయంకాలమైన ఈ పూజ అనేది చేసుకోవాలి. ఇంట్లో వాళ్ళు ఈ పూజ చేసుకొని ఆ రోజు ఉపవాసం చేసినట్టయితే చాలా మంచిది. ఉపవాసం అంటే పాలు పండ్లు తీసుకోవచ్చండి. బియ్యంతో వండినవి కాకుండా పాలు పండ్లు తీసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏమైనా తప్పులున్నా దోషాలున్నా కూడా మన్నించగలరు. రెండు పిండి దీపాలతో పాటు ఇంకొక పిండి దీపం అనేది పెట్టుకోవాలండి. ఇది ఖచ్చితంగా, ఎందుకంటే ఒక పంతులు గారు నాకు తెలిసిన వాళ్ళు చెప్పారండి, సొంత ఇల్లు కావాలన్నా అలాగే ఎలాంటి కోరికలు నెరవేరాలన్నా కూడా సపరేట్గా ఒక దీపం అనేది తయారు చేసి ఇలా పెట్టుకొని ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి పూజ అనేది చేయాలి. ఈ పూజలో తులసి దళాలు ఉండాలండి. తులసి దళాలతోనే మనం పూజ అనేది చేసుకోవాలి. ఒకవేళ తులసి దళాలు దొరకపోతే జాజి పువ్వులు దొరికినా కూడా మనము ఆ పూజ అనేది చేసుకోవచ్చు. ఇదండి ఈ చిన్న వీడియో. మన subscribers కోసము ఈ వీడియో అనేది చేసి చూపించాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.